సండే ఫండే అంటూ నాగమామ అయితే బిగ్ బాస్ స్టేజ్ మీద అడుగు పెట్టడం కాదు, ఈసారి నాగ చైతన్య కూడా బిగ్ బాస్ స్టేజ్ మీద గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు. అయితే ఈసారి చదరంగం కాదు రణరంగం అన్నట్లుగానే బిగ్ బాస్ సీజన్ 9 ట్విస్టుల మీద ట్విస్టులు అని చెప్పవచ్చు. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన నాగ చైతన్య అయితే ఇంకా దుమ్ము దులిపేశారు. ఇంకా ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేస్తూ రావడం జరిగింది. ఇంకా ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ అయితే ఇక్కడ అయితే కళ్యాణ్ అయితే పొగుడుతూ రావడం జరిగింది. కళ్యాణ్ నువ్వు ఒక సోల్జర్ కదా, ఏంటి నీకు ఇండస్ట్రీ అంటే నీకు అంత ఇష్టం అంటూ ఇక్కడ ఏమున్నది అంటూ ఇంకా జోకులు వేస్తూ అయితే ఇంకా వేయడం జరిగింది చైతన్య కళ్యాణి పైన. అలాగే మరొక వైపు ముద్దమందానమ తనుజ గారు మీరు చాలా బాగున్నారు అంటూ ఇక కాంప్లిమెంట్ చిన్నది ఇవ్వడం జరిగింది. ఆ మాటలకి thank you sir అంటూ తనుజ కూడా అంటుంది. అలాగే మీ ఇద్దరు కూడా బాగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు, మీ ఇద్దరు డ్యాన్సులు కూడా చాలా బాగుంది, మీ ఇద్దరు చూడడానికి కూడా చాలా బాగున్నారు అంటూ ఇంకా బెస్ట్ కాంప్లిమెంట్ ఇవ్వడం జరుగుతుంది కళ్యాణ్కి తనుజకి. ఈ విధంగా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగ చైతన్య అయితే ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది. అలాగే మరొక వైపు ఇమాన్యుయల్తో కూడా ఫుల్గా కామెడీ చేస్తూ, ఏంటి ఇమాన్యుయల్ రోజు రోజుకి నువ్వు టాస్క్ల మీద టాస్క్లు ఆడేస్తున్నావు, అసలు ఈ నామినేషన్లో కూడా రాకుండా మరి అలాగా ఆడేస్తున్నావు ఏంటి అంటూ ఇమాన్యుయల్ పైన అయితే కూడా జోకులు వేస్తూ రావడం జరిగింది. అలాగే మరొక వైపు రీతు అయితే మీరంటే నాకు చాలా ఇష్టం, నువ్వు జెస్సీ కాదు కదా అంటూ ఇక్కడ చైతన్య కూడా పంచులు వేస్తారు. అయితే నాతో బైక్ రైడింగ్ వచ్చేస్తావా, హౌస్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చేస్తావా అంటే ఆ వచ్చేస్తాను చైతన్య, నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు అంటూ అంక చెప్పడంతో అయితే ఫుల్గా కామెడీ చేస్తూ రావడం జరిగింది. ఈ విధంగా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన చైతన్య అయితే సండే ఫండే రోజు ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేస్తూ అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి.